అనంతపురం రాయదుర్గం నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా కాపు రామచంద్రారెడ్డి నిలబడితే భారీ ఓట్లతో ఓడిపోతారని గ్రహించిన వైసీపీ ప్రభుత్వం అభ్యర్థిని మార్చే యోచనలో ఉన్నదని మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు పేర్కొన్నారు. నూట యాభై ఒకటో మంది వైసీపీ ఎమ్మెల్యేలలో ఎవరికీ రానంత అపఖ్యాతి కాపు రామచంద్రారెడ్డికి దక్కిందని దుయ్యబట్టారు. తమ టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే కాపు రామచంద్రారెడ్డిని జైలుకు పంపుతామన్నారు.
రాయదుర్గం నియోజకవర్గంలో కాపు రామచంద్రారెడ్డి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతాడనే సమాచారము జగన్మోహన్ రెడ్డికి ఉన్న కారణంగా ఇతనికి టికెట్టు ఇవ్వకూడదని వైసీపీ అధిష్టానము నిర్ణయం తీసుకున్నట్లు మనం పత్రికల్లో వార్తలు చదువుతూ ఉన్నాం. అంటే కాపు రామచంద్రారెడ్డి ఐదు సంవత్సరాల అవినీతి పాలనలో మూటగట్టుకున్న అపకీర్తి వైసీపీనే వణికిపోయేలాగా చేస్తూ ఉంది. అంత చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. బహుశా రాష్ట్రంలో నూట యాభై ఒక్క మంది వైసీపీ ఎమ్మెల్యేల్లో ఎవరికీ రానంత అపఖ్యాతి, అపకీర్తి, చెడ్డ పేరు కాపు రామచంద్రారెడ్డికి వచ్చింది. ఇతన్ని ఎన్నికల్లో పెడితే వైసీపీ తరఫున డిపాజిట్లు కూడా రావనే భయంతో జగన్మోహన్ రెడ్డి కాపు రామచంద్రారెడ్డి స్థానంలో మరొకరిని అభ్యర్థిగా పెట్టాలని ఆలోచన చేస్తున్నట్లు మనకు వార్తలు అందుతూ ఉన్నాయి. మరి ఈరోజు కాపు రామచంద్రారెడ్డి చెప్తా ఉన్నాడు, కాలవ శ్రీనివాసులు స్థానికుడు కాదని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావయ్యా? నువ్వు కర్ణాటక నుంచి వస్తావు. నేను ఇరవై ఐదేళ్ల కిందటే రాయదుర్గానికి ప్రజాప్రతినిధిని, పార్లమెంటు సభ్యుడిని. నా మార్కు పనులు రాయదుర్గంలో కనిపిస్తాయి. నువ్వెవడు అసలు? ఎక్కడి నుంచి వచ్చావు? నీ బతుకంతా బల్లారులోనే కదా. నేను పార్లమెంటు సభ్యుడయ్యేటప్పటికి నువ్వెక్కడున్నావు? మూడు వేలకు నాలుగు వేలకు గుమస్తాగా పనిచేసిన వ్యక్తి కదా బల్లారులో. నువ్వు నన్ను విమర్శిస్తే ఎట్లా? నేనేదో అవినీతి చేశాను. నువ్వు నాలుగున్నర సంవత్సరాలు, దాదాపు ఐదేళ్ళు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక్కటంటే ఒక్క ఒక్క రూపాయి కాలువ శ్రీనివాసులు అవినీతి చేశాడని నిరూపించావా? చేతగాని దద్దమ్మవయ్యా నువ్వు కాపు రామచంద్రారెడ్డి. నువ్వు నన్ను విమర్శించేదేంది? నువ్వు అభివృద్ధి చేసావా? అభివృద్ధి అంటే అసలైన చిరునామా తెలుగుదేశం. మా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను చేసే అభివృద్ధి కార్యక్రమాలు అడుగడుగునా నేను చేసిన పనులు కనిపిస్తాయి. రాయదుర్గం కాలువ శ్రీనివాసులకు ముందు తరువాత అనే విధంగా అభివృద్ధి చేశా. అది నా మార్కు అభివృద్ధి కార్యక్రమాలు. కనేకల్లు చెరువులో రెండు కోట్ల అవినీతి చేసినానంటావు. రా, విచారణ చేయించి నీకు దమ్ముంటే ఒక రూపాయి ఎక్కడైనా అవినీతి జరిగిందేమో నిరూపించు. నేను ఈరోజు సవాల్ చేస్తున్నా, నేను మళ్ళా అధికారంలోకి వస్తున్నా, మా ప్రభుత్వం వస్తా ఉంది, ఖచ్చితంగా నువ్వు చేసిన అవినీతి పైన విచారణ చేపిస్తా. కాపు రామచంద్రారెడ్డి కాపాడుతారు, నిన్ను జైలు పంపించకపోతే అడుగు. నేను ఆ ఆరోపణలు, నేను చేస్తున్న ఆరోపణలు నిరూపించడానికి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఆషామాషిగా మాట్లాడలే. నేను ఖచ్చితంగా నీ అవినీతి చిట్టా అంతా కూడా విచారణ చేయించి వాళ్ళ దగ్గర ఈ చిట్టా అంతా విప్పి నిన్ను జైలు